ఓం శాంతి. 14-9-2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, తండ్రి శ్రీమతమును అనుసరిస్తూ స్వయాన్ని అలంకరించుకోండి. పరచింతన చేస్తూ మీ అలంకారాన్ని పాడు చేసుకోకండి. సమయాన్ని వృధా చేయకండి. ప్రశ్న: పిల్లలైన మీరు తండ్రి కంటే చురుకైన ఇంద్రజాలికులు ఎలా? జవాబు: ఇక్కడ మీరు కూర్చుంటూ కూర్చుంటూనే లక్ష్మీనారాయణ వలె అలంకరించుకుంటున్నారు. ఇక్కడ కూర్చొనే తమను తాము పరివర్తన చేసుకుంటూ ఉన్నారు. ఇది కూడా ఇంద్రజాలమే. కేవలము తండ్రిని స్మృతి చేయడం వలన మీ శృంగారం జరిగిపోతుంది. కాళ్ళు చేతులు కదిలించే పని కూడా లేదు. కేవలం ఆలోచన చేసే విషయం అంతే. యోగం ద్వారా మీరు శుభ్రంగా, స్వచ్ఛంగా, శోభాయమానంగా అవుతారు. మీ ఆత్మ మరియు శరీరం రెండు కంచనంగా అవుతాయి. ఇది కూడా అద్భుతమే కదా. ఓం శాంతి. ఆత్మిక ఇంద్రజాలికుడు కూర్చొని తండ్రి కంటే చురుకైన ఇంద్రజాలికులైన తన ఆత్మిక పిల్లలకు అర్థం చేస్తూ ఉన్నారు. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఇక్కడ కూర్చొని ఉన్న ఎలాంటి కదలిక లేదు. తండ్రి లేక ప్రియుడు తన ప్రేయసులకు యుక్తి తెలుపుతూ ఉన్నారు. ప్రియుడు చెప్తూ ఉన్నారు, ఇక్కడ కూర్చొని ఏం చేస్తూ ఉన్నారు? స్వయాన్ని మీరు ఈ లక్ష్మీనారాయణల వలె అలంకరించుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని చూసి అలా ఎవరైనా భావిస్తారా? మీరందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు, ఎవరికైనా అర్థమవుతుందా? మీరు ఇక్కడ నంబర్ వార్ పురుషార్థ అనుసారంగానే ఉన్నారు కదా. ఈ విధంగా అలంకార మూర్తులుగా అవ్వాలి అని తండ్రి చెప్తారు. భవిష్య అమరపురికి వెళ్ళడమే మీ లక్ష్యం. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? స్వర్గ శృంగారం కొరకు పురుషార్థం చేస్తున్నారు. దీనిని ఏమంటారు? ఇక్కడ కూర్చొని స్వయాన్ని పరివర్తన చేసుకుంటూ ఉన్నారు. లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ స్మృతి చేసేందుకు మన్మనాభవనే తాళం చెవిని తండ్రి ఇచ్చేశారు. ఇది తప్ప వ్యర్థ విషయాలను వింటూ వినిపిస్తూ సమయాన్ని వృధా చేయకండి. మీరు స్వయాన్ని అలంకరించుకోవడంలోనే లగ్నమై ఉండండి. ఇతరులు చేస్తున్నారా లేదా అని చూడకండి. అందులో మీకేం వస్తుంది? మీరు మీ పురుషార్థంలో ఉండండి. ఇవన్నీ ఎంతగా అర్థం చేసుకునే విషయాలు. ఎవరైనా క్రొత్త వారు వింటే తప్పకుండా ఆశ్చర్యపోతారు. మీలో కూడా కొందరైతే అలంకరించుకుంటున్నారు, కొందరైతే ఇంకా పాడు చేసుకుంటున్నారు. పరచింతన మొదలైన వాటిలో సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. మీరు కేవలం నేనేం చేస్తున్నాను అని స్వయాన్ని పరిశీలించుకోండి అని తండ్రి పిల్లలకు తెలుపుతున్నారు.
చాలా చిన్న ఉపాయం తెలిపించారు. మన్మనాభవ అనే పదం ఒక్కటే చాలు. మీరు ఇక్కడ కూర్చున్న మీ బుద్ధికి సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో తెలుసు. మనం ఇప్పుడు మళ్ళీ విశ్వమంతటిని అలంకరిస్తున్నాం. మీరు ఎంతో పదమాపదం భాగ్యశాలురు. మీరు ఇక్కడ కూర్చొని ఉండే ఎంత గొప్ప కార్యం చేస్తున్నారు. కాళ్ళు చేతులు కదిలించే పని కూడా లేదు. కేవలం ఆలోచించవలసిన విషయం. మేము ఇక్కడ కూర్చొని విశ్వాన్ని అత్యుత్తమంగా అలంకరిస్తున్నాము అని అంటారు. మన్మనాభవ మంత్రం ఎంత గొప్పది. ఈ యోగము ద్వారానే మీరు చేసిన పాపాలు భస్మమవుతూ వెళ్తాయి. మీరు స్వచ్ఛంగా అవుతూ అవుతూ మళ్ళీ ఎంతో శోభాయమానమవుతారు. ఇప్పుడు ఆత్మ పతితమైనందున శారీరక స్థితి కూడా ఎలా అయిపోయిందో చూడండి. ఇప్పుడు మీ ఆత్మ శరీరము కంచనంగా అవుతాయి. ఇది అద్భుతం కదా. కావున స్వయాన్ని ఇలా అలంకరించుకోవాలి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. తండ్రి అందరికీ ఒకే మార్గమును తెలుపుతారు. తండ్రి మరియు ఆస్తి. కేవలం తండ్రిని స్మృతి చేసే విషయం ఒక్కటే. తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే మీ అలంకారం పూర్తిగా మారిపోతుంది. తండ్రి కంటే మీరు గొప్ప ఇంద్రజాలికులు. మీరు అలంకార మూర్తులుగా అయ్యేందుకు తండ్రి యుక్తులు తెలుపుతారు. ఇలా ఇలా చేయడం వలన అలంకారం జరుగుతుంది అని. స్వయాన్ని అలంకరించుకోకుంటే మిమ్మల్ని మీరు అనవసరంగా నష్టపరుచుకుంటారు. భక్తి మార్గంలో మీరు ఏమేం చేసేవారో అర్థం చేసుకున్నారు. అలంకారమునంతా పాడు చేసుకొని ఎలా అయిపోయారు. ఇప్పుడు ఒకే పదముతో తండ్రిని స్మృతి చేయడం ద్వారా మీ అలంకారం జరుగుతుంది. పిల్లలకి ఎంత బాగా అర్థం చేయించి తాజాగా చేస్తారు. ఇక్కడ కూర్చొని మీరేం చేస్తారు? స్మృతి యాత్రలో కూర్చొని ఉన్నారు. ఒకవేళ ఎవరి ఆలోచనలైనా మరెటువైపైనా ఉంటే శృంగారం జరగదు. మీరు అలంకరింపబడి ఉంటే ఇతరులకు కూడా మార్గమును తెలపాలి. ఇలా అలంకరించేందుకే తండ్రి వస్తారు. శివబాబా, మీరు ఎంత అద్భుతం చేస్తారు. మీరు మమ్మలను ఎంత బాగా అలంకరిస్తారు. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ స్వయాన్ని అలంకరించుకోవాలి. కొందరైతే స్వయాన్ని అలంకరించుకొని ఇతరులను కూడా అలంకరిస్తారు. కొందరైతే స్వయాన్ని అలంకరించుకోరు, ఇతరుల అలంకారాన్ని కూడా పాడు చేస్తూ ఉంటారు. వ్యర్థమైన మాటలు వినిపించి వారి స్థితిని కూడా క్రిందికి తెస్తారు. స్వయం అలంకారం నుండి దూరం అవుతారు.
ఇతరుల అలంకారమును కూడా నిలిపేస్తారు. తండ్రి ఎటువంటి యుక్తులను తెలుపుతారో బాగా ఆలోచించండి. భక్తి మార్గంలోని శాస్త్రాలను చదవడం వలన ఈ ఉపాయాలు రావు. శాస్త్రాలైతే భక్తి మార్గంలోనివి. శాస్త్రాలను మీరెందుకు నమ్మరు అని మిమ్మల్ని అడుగుతారు. మేము అన్నీ ఒప్పుకుంటాము అని అర్ధకల్పం భక్తి చేశాము అని చెప్పండి. శాస్త్రాలను చదివాము, ఎందుకు నమ్మం? రాత్రి పగలు ఉన్నప్పుడు తప్పకుండా రెండింటిని ఒప్పుకుంటారు కదా. ఇది బేహద్దు పగలు మరియు రాత్రి. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు స్వయాన్ని అలంకరించుకోండి, సమయాన్ని వృధా చేయకండి. సమయం చాలా తక్కువగా ఉంది. మీ బుద్ధి చాలా విశాలంగా ఉండాలి, పరస్పరం చాలా ప్రేమతో ఉండాలి. సమయాన్ని వృధా చేయరాదు, ఎందుకంటే మీ సమయం చాలా విలువైనది. మీరు గవ్వల నుండి వజ్రాలుగా అవుతారు. ఊరికే ఇదంతా వినడం లేదు, ఇదేమైనా కథనా? తండ్రి ఒక్క పదమునే వినిపిస్తారు. గొప్ప గొప్ప వ్యక్తులు ఎక్కువగా మాట్లాడరు. తండ్రి అయితే ఒక్క క్షణంలో జీవన్ముక్తికి వెళ్ళే మార్గమును తెలుపుతారు. లక్ష్మీనారాయణులు ఉన్నతమైన శృంగారం కలవారు కనుక వారి చిత్రాలే ఉన్నాయి. వారిని చాలా పూజిస్తారు. ఎంత గొప్ప వ్యక్తులుగా ఉంటారో అంత పెద్ద మందిరాలను నిర్మిస్తారు, చాలా బాగా అలంకరిస్తారు. ఇంతకుముందు దేవతల చిత్రాలకు వజ్రాల హారాలను ధరింపచేసేవారు. బాబాకైతే అనుభవం ఉంది, బ్రహ్మ బాబాకు. బాబాయే స్వయంగా వజ్రాల హారము లక్ష్మీనారాయణల కొరకు తయారు చేయించారు. వాస్తవానికి అక్కడ వారు ధరించే హారాలను అంటే స్వర్గంలో ఇక్కడ ఎవ్వరూ తయారు చేయలేరు. మీరిప్పుడు నంబర్ వార్ పురుషార్థ అనుసారంగా తయారు చేస్తున్నారు. కావున తండ్రి అర్థం చేస్తున్నారు, పిల్లలారా, మీరు మీ సమయాన్ని వృధా చేయకండి. ఇతరుల సమయాన్ని కూడా వృధా చేయకండి. తండ్రి చాలా సహజమైన యుక్తిని తెలుపుతారు. నన్ను స్మృతి చేస్తే పాపాలన్నీ నశిస్తాయి. స్మృతి చేయకుండా ఇంత బాగా అలంకరించుకోలేరు. మీరు ఇలా అయ్యేవారు కదా. దైవీ స్వభావాన్ని ధారణ చేయాలి. ఇందులో చెప్పే అవసరం కూడా లేదు. కానీ రాతి బుద్ధిగా ఉన్నందువలన అన్ని విషయాలు అర్థం చేయించవలసి ఉంటుంది. ఒక్క క్షణంలో అర్థం చేసుకునే విషయం తండ్రి చెప్తున్నారు. మధురాతి మధురమైన పిల్లలారా, మీరు మీ తండ్రిని మర్చిపోయినందున మీ అలంకారాన్ని పాడు చేసుకున్నారు. నడుస్తూ తిరుగుతూ అలంకరించుకుంటూ ఉండమని తండ్రి చెప్తారు. కానీ మాయ కూడా తక్కువైనది కాదు. బాబా, మీ మాయ చాలా విసిగిస్తోంది అని కొందరు వ్రాస్తారు.
అరే నా మాయ ఎక్కడుంది? ఇది ఆట కదా. నేను మిమ్మలను మాయ నుండి విడిపించేందుకు వచ్చాను. నా మాయ అంటారేంటి? నా మాయ ఎక్కడుంది? ఇప్పుడు పూర్తిగా దీని రాజ్యంగానే ఉంది. ఎలాగైతే ఈ రాత్రికి పగలకు కొద్ది సమయం కూడా తేడా రాజాలదో అలా ఇది బేహద్దు రాత్రి పగలు. ఇందులో కూడా ఒక్క సెకండ్ కూడా మార్పు రాజాలదు. పిల్లలైన మీరు ఇప్పుడు నంబర్ వార్ పురుషార్థ అనుసారంగా ఇలా అలంకరించుకుంటూ ఉన్నారు. చక్రవర్తి రాజులుగా అవ్వాలి అంటే చక్రమును తిప్పుతూ ఉండండి. భలే గృహస్థ వ్యవహారంలో ఉండండి. ఇందులో బుద్ధితో పని చేయాల్సి ఉంటుంది. ఆత్మలోనే మనస్సు బుద్ధి ఉన్నాయి. మీకు ఇక్కడ బయటి చిక్కులు వ్యాపారాలు ఏవీ లేవు. స్వయాన్ని అలంకరించుకునేందుకు తాజాగా అయ్యేందుకు మీరు ఇక్కడికి వస్తారు. తండ్రి అందరినీ ఒకే విధంగా చదివిస్తారు. ఇక్కడ తండ్రి ఎదురుగా కూర్చొని క్రొత్త క్రొత్త పాయింట్లు వినేందుకు తండ్రి వద్దకు వస్తారు. మళ్ళీ ఇంటికి వెళ్ళారు అంటే విన్నవన్నీ వెలుపలికి వెళ్ళిపోతాయి. ఇక్కడ నుండి బయటికి వెళ్ళగానే జోలె కత్తరించబడుతుంది, బుద్ధి జోలె. అంటే విన్నవన్నీ బుద్ధి నుండి ఖాళీ అయిపోతాయి. విన్న దానిని గురించి మనన చింతన చెయ్యరు. ఇక్కడైతే మీ కొరకు మధుబన్లో ఏకాంత స్థానాలు చాలా ఉన్నాయి. బయట అయితే నల్లులు తిరుగుతూ ఉంటాయి. ఒకరినొకరు చంపుకుంటూ రక్తం పీల్చి తాగుతూ ఉంటారు నల్లుల్లాగా. కావున తండ్రి పిల్లలకు అర్థం చేస్తూ ఉన్నారు, మీ ఈ సమయం చాలా విలువైనది, దీనిని వృధా చేయకండి. స్వయాన్ని అలంకరించుకునేందుకు చాలా యుక్తులు లభించాయి. నేను అందరినీ ఉద్ధరించేందుకు వస్తాను. మీకు విశ్వ చక్రవర్తి పదవిని ఇచ్చేందుకు వచ్చాను. కావున ఇప్పుడు నన్ను స్మృతి చెయ్యండి, సమయాన్ని వృధా చేయకండి. పనిపాటలు చేస్తున్న తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. పరంపిత పరమాత్ముడైన ఒక్క ప్రియునికి ఇంతమంది ఆత్మలు ప్రేయస్సులుగా ఉన్నారు. దైహిక కథలు మొదలైనవైతే మీరు చాలా వింటూ వచ్చారు, అవన్నీ మర్చిపోండి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మేము మీ వారిగానే ఉంటాము అని భక్తి మార్గంలో నన్ను స్మృతి చేశారు, ప్రతిజ్ఞ కూడా చేశారు. అనేక మంది ప్రేయస్సులకు ప్రియుడు ఒక్కరే. భక్తి మార్గంలో బ్రహ్మలో లీనమైపోతాము అని చెప్తారు. ఇవన్నీ వ్యర్థపు మాటలు. ఒక్క మనిషి కూడా మోక్షమును పొందలేరు. ఇది అనాది డ్రామా. ఎంతో మంది పాత్రధారులు ఉన్నారు. ఇందులో ఏమాత్రము తేడా ఏర్పడదు. కేవలం ఒక్క అలఫ్ను తండ్రిని స్మృతి చేస్తే మీకు అలంకారం జరుగుతుంది అని తండ్రి చెప్తారు. మీరిప్పుడు ఈ విధంగా లక్ష్మీనారాయణలుగా అవుతున్నారు. అనేక సార్లు మీరు ఈ విధంగా అలంకరించుకున్నారు. స్మృతిలోకి వస్తుంది కదా మీకు. బాబా కల్పకల్పము మీరు వస్తారు, మేము మీరు చెప్పిందే వింటాము. ఇవి ఎంత గుహ్యమైన విషయాలు. బాబా ఎంతో మంచి యుక్తిని తెలిపించారు. ఇలాంటి తండ్రికి బలిహారీ అవుతాం. ప్రేయసి ప్రియులు కూడా అందరూ ఒకే విధంగా ఉండరు. వీరాత్మలందరికీ ఒకే ప్రియుడు. దైహిక విషయం కాదు ఇక్కడ, శరీరానికి ప్రియతముడు అని కాదు, ఆత్మలందరికీ ప్రియతముడు. కానీ మీకు సంగం యుగంలోనే తండ్రి ద్వారా ఈ యుక్తి లభిస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా తినండి, త్రాగండి, తిరగండి, ఉద్యోగం చేయండి, స్వయాన్ని అలంకరించుకుంటూ ఉండండి. ఆత్మలందరూ ఒకే ప్రియుడికి ప్రేయస్సులు. వారిని స్మృతి చేస్తూ ఉంటే చాలు. మేము 24 గంటలు స్మృతి చేస్తూ ఉంటామని కొందరు పిల్లలు అంటారు. కానీ సదా ఎవ్వరూ అలా స్మృతి చేయలేరు. ఎక్కువలో ఎక్కువ 2, 2.5 గంటల వరకు స్మృతి చేస్తారు. ఒకవేళ ఎక్కువ వ్రాస్తే బాబా నమ్మరు. ఇతరులకు స్మృతి నిప్పించకపోతే మీరు స్మృతి చేస్తున్నారు అని ఎలా భావించాలి? ఇదేమైనా కష్టమైన విషయమా? ఇందులో ఏమైనా ఖర్చు ఉందా? ఏమీ లేదు. బాబాను స్మృతి చేస్తూ ఉంటే చాలు, మీ పాపాలు సమాప్తమైపోతాయి. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. పతితులైన వారెవ్వరూ శాంతిధామానికి, సుఖధామానికి వెళ్ళలేరు. స్వయాన్ని ఆత్మ ఆత్మ సోదరాత్మలుగా భావించమని పిల్లలకు తండ్రి చెప్తారు. 84 జన్మల పాత్ర ఇప్పుడు పూర్తి అవుతోంది. పాత శరీరాన్ని ఇప్పుడు వదిలిపెట్టాలి. డ్రామా ఎలా తయారైందో చూడండి. నంబర్ వార్ పురుషార్థ అనుసారంగా మీకు తెలుసు, ప్రపంచంలో ఎవ్వరూ ఏమీ అర్థం చేసుకోరు. మనము తండ్రి మతమును అనుసరిస్తున్నామా అంటే తండ్రి చెప్పినట్టు వింటున్నామా, నడుచుకుంటున్నామా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. శ్రీమత అనుసారం నడుచుకుంటే అలంకారం కూడా చాలా బాగుంటుంది. ఒకరికొకరు ఉల్టా విషయాలు వినిపించి లేక విని తమ అలంకారాన్ని పాడు చేసుకుంటారు. ఇతరుల అలంకారాన్ని కూడా పాడు చేస్తారు. మనం ఇలాంటి అలంకారమూర్తులుగా ఎలా అవ్వాలి అనే తపన పిల్లలకు ఉండాలి. మిగిలినవన్నీ సరిగ్గా ఉన్నాయి. కేవలం కడుపు కొరకు భోజనం లభిస్తే చాలు. వాస్తవానికి కడుపు ఎక్కువగా తినదు. మీరు భలే సన్యాసులే అయినా రాజయోగులు. అంత ఉన్నతమైన వారు కాదు, అంత నీచమైన వారు కాదు. భలే తినండి, కానీ అదే ఎక్కువగా అలవాటు పడరాదు తినే దాంట్లోనే. శివబాబా స్మృతి ఉందా? వారసత్వం గుర్తు ఉందా? విశ్వరాజ్య అలంకారం గుర్తు ఉందా అని ఒకరికొకరు గుర్తు చేసుకోండి. ఇక్కడ కూర్చొని ఎంత సంపాదిస్తున్నారో ఆలోచించండి. ఈ సంపాదన ద్వారా అపారమైన సుఖం లభిస్తుంది. కేవలం స్మృతి యాత్రను చేయడం తప్ప మరే కష్టము లేదు. భక్తి మార్గంలో మనుషులు ఎన్నో ఎదురు దెబ్బలు తింటారు.
ఇప్పుడు అలంకరించుకునేందుకు తండ్రి వచ్చారు కనుక మీరు స్వయం గురించి బాగా ఆలోచించండి, మర్చిపోకండి. మాయ మరిపింపచేస్తుంది, తర్వాత ఎంతో సమయాన్ని వృధా చేస్తారు. మీ ఈ సమయం చాలా విలువైనది. కష్టపడి చదవడం వలన మనుషులు ఎలా ఉన్నవారు ఎలా తయారవుతారు. బాబా మీకు మరియే కష్టము ఇవ్వరు, కేవలం నన్ను స్మృతి చెయ్యండి అని అంటారు. పుస్తకాలు మొదలైనవేవి తీసుకునే అవసరం లేదు. బాబా ఏమైనా పుస్తకాన్ని తీసుకుంటారా? నేను వచ్చి ప్రజాపిత బ్రహ్మ ద్వారా దత్తు తీసుకుంటాను అని తండ్రి చెప్తారు. ఇతను ప్రజాపిత కదా, ఇంతమంది కుక వంశావళి గర్భజనిత ప్రజలు ఎలా అవుతారు? బ్రాహ్మణులు పిల్లలు దత్తత తీసుకోబడతారు. తండ్రి ద్వారా వారసత్వం లభిస్తుంది. తండ్రి బ్రహ్మ ద్వారా దత్తత తీసుకుంటారు, కావున వారిని తల్లి తండ్రి అని అంటారు. ఇది కూడా మీకు తెలుసు. తండ్రి రావడం చాలా ఖచ్చితంగా జరుగుతుంది. తండ్రి ఖచ్చితంగా సరి అయిన సమయంలో వస్తారు, వెళ్తారు. ప్రపంచం మార్పు అయితే జరగాల్సిందే. పిల్లలైనా మీకు ఇప్పుడు తండ్రి ఎంత తెలివినిస్తారు. తండ్రి మతమును అనుసరించాలి. విద్యార్థులు చదివిన దానిని బుద్ధిలో ఉంచుకోవాలి. మీరు కూడా ఈ సంస్కారమును తీసుకెళ్తారు. తండ్రిలో ఏ విధంగా సంస్కారం ఉందో అలాగే ఆత్మలైన మీలో కూడా ఈ సంస్కారము నింపుకుంటారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు అదే పాత్ర పునరావృతం అవుతుంది. నంబర్ వార్ పురుషార్థ అనుసారం వస్తారు. అలంకరించుకునేందుకు ఎంత పురుషార్థం చేశాను, సమయాన్ని ఎక్కడా వృధా చేయలేదు కదా అని మనస్సులో ప్రశ్నించుకోండి. బాబా హెచ్చరిస్తూ ఉన్నారు, వ్యర్థమైన విషయాలలో ఎక్కడా సమయాన్ని వృధా చేయకండి. తండ్రి శ్రీమతమును గుర్తుంచుకోండి, మనుష్యుల మతమును అనుసరించకండి. మనం పాత ప్రపంచంలో ఉన్నామని మీకు తెలియదు. మీరు ఎలా ఉండేవారో తండ్రి తెలిపించారు. ఈ పాత ప్రపంచంలో ఎంత అపారమైన దుఃఖం ఉంది. ఈ పాత్ర కూడా డ్రామా అనుసారంగా లభించింది. డ్రామా అనుసారంగా అనేక అనేక విఘ్నాలు కూడా వస్తాయి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలారా, ఇది జ్ఞానము మరియు భక్తి ఆట, అద్భుతమైన డ్రామా. ఇంత చిన్న ఆత్మలో మొత్తం పాత్ర అంతా అవినాశిగా నిండి ఉంది. ఆ పాత్రను చేస్తూనే ఉంటుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఇతర విషయాలన్నీ వదిలి మేము లక్ష్మీనారాయణల వలె అలంకార మూర్తులుగా ఎలా అవ్వాలి అనే తపన ఉండాలి.
సెకండ్ పాయింట్, స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. 1, శ్రీమత అనుసారం నడుచుకొని మన్మనాభవనే తాళం చెవితో నా అలంకారాన్ని సరిచేసుకుంటున్నానా? సెకండ్ పాయింట్, ఉల్టా విషయాలను విని వినిపిస్తూ అలంకారం పాడు చేసుకోవడం లేదు కదా. ఇక 3, పరస్పరం ప్రేమగా ఉంటున్నామా? విలువైన మా సమయాన్ని ఎక్కడా వృధా చేసుకోవడం లేదు కదా. 4, దైవీ స్వభావాన్ని ధారణ చేశానా? ఇలా స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. వరదానము, వ్యర్థ సంకల్పాలు వచ్చేందుకు కారణం తెలుసుకొని వాటిని సమాప్తం చేసే సమాధాన స్వరూప భవ. వ్యర్థ సంకల్పాలు ఉత్పన్నమయ్యేందుకు ముఖ్యమైన 2 కారణాలు. 1 అభిమానము, 2 అవమానము. నాకు తక్కువ పదవి ఎందుకు ఇచ్చారు, నాకు కూడా ఈ పదవి ఉండాలి, నన్ను కూడా ముందుంచాలి. ఇందులో స్వయానికి అవమానంగానైనా భావిస్తారు, లేక అభిమానంలోకైనా వస్తారు. పేరులో, ప్రతిష్టలో, గౌరవంలో, ముందుకు రావడంలో, సేవలో అభిమానము లేక అవమానాన్ని అనుభవం చేస్తారు. ఇదే వ్యర్థ సంకల్పాలు వచ్చేందుకు కారణం. ఈ కారణాన్ని తెలుసుకుని నివారణ చేయడమే సమాధాన స్వరూపులుగా అవ్వడం. స్లోగన్: సైలెన్స్ శక్తి ద్వారా స్వీట్ హోమ్కు యాత్ర చేయడం చాలా సులభం. ఎంత సైలెన్స్లో నేను ఆత్మశాంతి స్వరూపం, శాంతి దేశం నాది, శాంతి సాగరుడు నా తండ్రి, ఇలా తెలుసుకుంటాము, అనుకుంటూ ఉంటాము. అంత ఈజీగా మన ఇంటికి వెళ్ళొచ్చు. అవ్యక్త ఇషారా. ఇచ్చా మాత్రం అవిద్యాస్థితిని అనుభవం చేసుకొని అనుభవం చేయించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఈ వర్తమాన సమయంలో విశ్వమంతటా కోర్కెలు అనేది ఎక్కువ అవుతూ ఉన్నాయి. కోర్కెలకు వశమైనటువంటి ఆత్మలు అలజడిలేకి వస్తూ ఉన్నారు, వ్యాకులత పడుతూ ఉన్నారు. కనుక మీరు పిల్లలు బేహద్దు వైరాగ్య వృత్తి ద్వారా ఆ ఆత్మలను కూడా వైరాగ్య వృత్తిలోకి తీసుకురండి. వైరాగ్య వృత్తిని వ్యాపింపచేయండి. మీ వైరాగ్య వృత్తి యొక్క వాతావరణం లేకుండా ఆత్మలకు సుఖము శాంతి లభించదు. అలజడుల నుంచి దూరం కాలేరు. కనుక మీ స్థితి ఇచ్ఛా మాత్రం అవిద్యగా ఎప్పుడు తయారవుతుందో అప్పుడే ఒకవైపున జయ జయధ్వనులు, రెండవ వైపున ఆహాకారాలు జరుగుతాయి. ఓం శాంతి.